నంద్యాల పట్టణంలోని ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం నందు అభివృద్ధి పనుల కొరకు పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు సహకరించాలని గురువారం ఆలయ కమిటీ సభ్యులు కోరారు. నంద్యాల పట్టణంలోని ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం నందు నిర్మాణంలో ఉన్న ఆలయ అభివృద్ధి పనులకు పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు సహకరించాలని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు చలంబాబు తదితరులు కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం నందు మాడ వీధులు మరియు ప్రహరీ గోడ నీళ్ల ట్యాంకు నిర్మాణం చేపట్టడానికి సంకల్పించామని ప్రజలు ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం నందు జరుగు అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించాలని కోరారు. ప్రతి సోమవారం సాయంత్రం ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం నందు పల్లకి సేవ నిర్వహిస్తున్నామని, అలాగే ప్రతి అమావాస్యకు ప్రధమనందీశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు.
పట్టణంలోని ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానంలో భక్తుల సహాయ సహకారాలు, అలాగే దేవస్థానం అధికారుల సహకారాలు, స్థానిక ఎమ్మెల్యే మంత్రి ఫరూక్ సహకారంతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి నిర్మాణానికి నోచుకొని రూములు దాతల సహకారంతో పూర్తవుతున్న దశకు చేరుకుంటున్నాయి. అదేవిధంగా మాడవీధులు ఉత్తరము, దక్షిణం వైపు, తూర్పు వైపు ట్యాంకీ, ప్రహరీ గోడ, అంటే దేవస్థానానికి సంబంధించి స్థలము చుట్టూ ప్రహరీ గోడ కోసము మేము ప్రయత్నం చేస్తున్నాము. ఆ భగవంతుని ఆశీస్సుతో అందరి సహకారంతో త్వరలో అవి కార్యరూపం దాల్చాయని అనుకుంటున్నాము. ఇందాక పెద్దలు చెప్పినట్టు ఇక్కడ ప్రతి అమావాస్య, ప్రతి నెల వచ్చే అమావాస్య రోజున స్వామివారికి విశేష అభిషేకాలతో పాటు అన్నదాన కార్యక్రమము, సోమవారం పల్లకి సేవ, అల్పాహారం ఉంటుంది. కేవలం ఇక్కడ ప్రతి ఒక్కటి ఏ అభివృద్ధి జరిగినా భక్తుల సహకారంతోనే జరుగుతుంది. దేవస్థానం అధికారుల సహాయము, అందరి మన్ననలతో ఇది దేవస్థానాన్ని ఇంకా అభివృద్ధి చేసేదానికి మాకు ఆ పరమేశ్వరుడు శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ, ముఖ్యంగా రాబోయే కార్తీక మాసం నాటికి ఈ రూములు పూర్తి చేసి ఇక్కడే ఇంతకుముందు దేవాలయం ఎదురుగా భోజనాలు ఏర్పాటు చేసినాము. ఇప్పుడు ప్రస్తుతం దేవాలయం ఎదురుగా భోజనాలు లేకుండా ఈ ప్రాంతంలో భోజనాలు ఏర్పాటు చేసి ఇక్కడ ప్రహరీ గోడ నిర్మించి ట్యాంకీ అన్నీ ఏర్పాటు చేయాలనేది మా యొక్క సంకల్పము. భక్తులు కూడా చాలా వరకు సహకరిస్తున్నారు. కొంతమంది ప్రామిస్ చేసి ఉన్నారు. వారు త్వరలో ఈ రూములను పూర్తి చేసేదానికి సంసిద్ధం వ్యక్తం చేసినారు. కనుక భక్తులు ప్రతి అమావాస్య మరియు సోమవారం సాయంకాలం ఏడు గంటల నుంచి ఏడు ఇరవై నిమిషాల వరకు పల్లకి సేవ ఉంటుంది. అనంతరం అల్పాహారం ఉంటుంది.
వారి వారి సమయానుకూలం బట్టి, వారి శక్తి సామర్థ్యాలను బట్టి సహకరించాలని కోరుకుంటున్నాము. ఈరోజు ఈ అమావాస్య రోజున పట్టణంలోని జాగృతి ఇంటర్నేషనల్ క్లబ్ వారు యాభై కేజీల బియ్యాన్ని అన్నదాన కార్యక్రమం ఇచ్చినారు.
ఎంతో కాలంగా నిర్మాణంలో ఆగిపోయినటువంటి రూములను తిరిగి పునరుద్ధరిస్తూ భక్తుల యొక్క చందాలు కూడా ఆహ్వానిస్తున్నాం. అంతలో భక్తుల సహకారంతో శరవేగంతో ఇప్పుడు పూర్తి కావస్తున్నాయి. తర్వాత ప్రతి అమావాస్యకు కూడా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయబడింది. అలాగనే ప్రతి సోమవారం నాడు పల్లకి సేవ, తదనంతరం అల్పాహారం ఏర్పాటు చేయబడింది. ఇది కేవలం భక్తుల యొక్క సహాయ సహకారాలతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇదే విధంగా భక్తుల సహకారం అందిస్తే ఈ ఆ దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని, ఇక్కడ ఎంతో పర్యా ఒక పర్యాటక స్థలంగా ఇప్పటికే భక్తులు అనేక మంది అనేక రాష్ట్రాల నుంచి కానీ, తర్వాత జిల్లాల నుంచి కానీ, వేరే స్టేట్ తెలంగాణ నుంచి కానీ అందరూ భక్తులు వచ్చి స్వాముల వారిని దర్శించుకొని వెళ్తున్నారు. ఇక ముందు మనం ఇంకా అభివృద్ధి చేసినట్లయితే వాళ్ళు బస చేసేదానికి కూడా ఇక్కడే ఉంటే మంచిదనే ఉద్దేశంతో ఈ నిర్మాణాన్ని చేపు ముందుకు వచ్చి చేస్తున్నారు. తర్వాత దయచేసి ఇంకా భక్తులు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి ఈ సహకారానికి అందించి వారి తరపున కూడా ఇక్కడ పేర్లు వేయించుకొని వారికి వారి పిల్లల తరపున కూడా శిలాశాసనంలో ఉండేటట్లుగా చేయించుకోవాలని గమనిస్తూ ఈ దేవస్థానం అభివృద్ధికి భక్తుల తర్వాత సహకారం కోరుతూ నమస్కారం.